విజయవాడలో కిడ్నీ మార్పిడి కేసులో పోలీసులు పురోగతి సాధించారు. కిడ్నీ రాకెట్ వ్యవహారానికి సంబంధించి ఐదుగురిపై కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై విచారణ జరపాలని హోంమంత్రి అనిత గతంలోనే ఆదేశించడంతో పోలీసులు ఈ కేసును సీరియస్గా తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
విజయవాడలో కిడ్నీ రాకెట్ వ్యవహారానికి సంబంధించి ఐదుగురుపై కేసు నమోదైంది. ముప్పై లక్షలు ఇస్తామని నమ్మించి తన కిడ్నీ తీసుకుని డబ్బులివ్వకుండా మోసగించారని గుంటూరుకు చెందిన బాధితుడు గార్లపాటి మధుబాబు సోమవారం ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన ఎస్పీ తుషార్ దూడి ప్రత్యేక దర్యాప్తునకు గుంటూరు పశ్చిమ డీఎస్పీ మహేష్ను ఆదేశించారు. బాధితుడు ఫిర్యాదులో పేర్కొన్న అంశాల ఆధారంగా అతన్ని మోసం చేసి కిడ్నీ మార్పిడి చేయడం, అందుకు నకిలీ పత్రాలు సృష్టించడం తదితర నేరపూరితమైన చర్యలపై పలు సెక్షన్ల కింద నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మొత్తం ఐదుగురికి ఈ కేసులో భాగస్వామ్యం ఉన్నట్లు గుర్తించారు. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేసిన డాక్టర్ శరత్, స్వీకర్త వెంకటస్వామితో పాటు బాషా, వెంకట్, సుబ్రహ్మణ్యానికి ఈ వ్యవహారంతో సంబంధం ఉన్నట్లు పోలీసులు తేల్చారు. వీరిలో వెంకట్ కిడ్నీ రాకెట్ నడిపిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. కిడ్నీ మార్పిడి వ్యవహారంపై మధుబాబుతో సంప్రదింపులు జరిపిన వెంకటస్వామి సమీప బంధువు సుబ్రహ్మణ్యం పేరును కేసులో చేర్చారు. కిడ్నీ రాకెట్ వ్యవహారంలో నిబంధనలు అనుసరించే కిడ్నీ మార్పిడి చేసినట్లు విజయ ఆసుపత్రి యాజమాన్యం ప్రకటించింది. కిడ్నీ మార్పిడి చేయాలంటే సంబంధిత పత్రాలు సమర్పించాలి. రెవెన్యూ, పోలీస్ శాఖల నుంచి అనుమతులు తీసుకోవాలి. అవన్నీ సమకూరడంతో ఆయా విభాగాల్లోని అధికారులు, పోలీసులు కూడా కిడ్నీ మార్పిడికి సహకరించినట్లు తెలుస్తోంది. వీటన్నింటిపైనా పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఎడమవైపు కిడ్నీ తీసుకుంటామని చెప్పి కుడివైపు కిడ్నీ తీసుకున్నారని బాధితుడు మధుబాబు చేసిన ఆరోపణలపైన పోలీసులు విచారణ చేస్తున్నారు. దీనిపై నిపుణుల్ని సంప్రదించి కిడ్నీ మార్పిడి వైద్య నియమావళి గురించి వాకబు చేశారు. కిడ్నీ ఇచ్చే దాతకు ఏ కిడ్నీ సమర్థంగా పనిచేస్తుందో దానిని ఉంచి రెండో దానిని మాత్రమే తొలగించి స్వీకర్తకు అమర్చాలని వైద్య నియమావళి చెబుతోంది. దాని ప్రకారమే కిడ్నీ మార్పిడి జరిగిందా లేక మధుబాబు చెబుతున్నట్లు వైద్యులేమైనా తేడా చేశారా అని విచారణ జరుపుతున్నారు. ఈ మేరకు మధుబాబుకి మంగళవారం రాత్రి గుంటూరు జీజీహెచ్లో వైద్య పరీక్షలు నిర్వహించారు.